हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే నాలుగు గంటలకి మూడు గంటలకి అట్లా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ వీడియోలో మనం చూసేటి వచ్చేసి విత్తన పొట్టేళ్ళు అండి. బ్రీడర్స్ కోసంగా గొర్రెల మీదకి మంద మీదకి యూస్ చేసే పొట్టేళ్ళు ఇవి. వీటి ధరలు వేరే రకంగా ఉంటాయి, అంటే క్వాలిటీని బట్టి. ఆ పిల్ల చూడండి చాలా బాగా కనిపిస్తుంది, ఆ వెనకాల ఉండే పిల్ల. వెళ్ళి దగ్గర నుంచి చూద్దాం. సో వీటి ధరలు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ రంగుని జాడుని కొమ్ముని బట్టి ధరలు ఉంటాయి. మాంసం పిల్లలు వేరేగా ఉంటాయి. ఈరోజు ఎలాంటి పొట్టేలు పిల్లలు పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి, విత్తన పొట్టేళ్ళు, వాటి ధరలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. నెల్లూరుకి నలభై కిలోమీటర్లు ఉంటుంది, తిరుపతికి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు, బస్ స్టాండ్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అనేది దూరంలో ఈ మార్కెట్ అనేది ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మొత్తం తిరిగి చూద్దాం, ఎలాంటి పొట్టేళ్ళు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. టగర్లు కూడా ఉన్నాయి, అదిగో అక్కడ పక్కన ఆ టగర్లు కూడా ఉన్నాయి, వాటి కూడా చూద్దాం. ఆరున్నరకు ఫోన్ చేతిలో పట్టుకున్న వీడియో తీద్దాం అనేసి ఏడున్నర అవుతుంది టైం, ఇప్పుడు దాకా వీడియో తీలా. అస్సలాము అలైకుం జనాబ్. సో వీడియో తీయలేకపోయినా. సో ఎందుకంటే చాలామంది వచ్చి కలవడం, మాట్లాడడం, ఇది అది జరిగేటప్పటికి ఏంటంటే కుదరటం లేదు వీడియోస్ తీయడం. స్టేజ్కి వచ్చాక చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేస్తే అందుకనేస్తే మనం ఇంకా స్టాఫ్ని పెట్టుకోవాల్సి వచ్చింది. సో అతను ఇంకా మీద వీడియోస్ తీస్తూ ఉంటారు, మనం దగ్గరుండి గైడెన్స్ చేస్తూ ఉంటాం. ఒక్క ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి ఫోన్ చేతిలో పట్టుకున్నాను వీడియో తీయడానికి. ఎవరో ఒకరు రావడం, కలవడం, మాట్లాడడం, ఇది కావాలా అది కావాలా అది చేయాలా అంటే గంట టైం పట్టింది ఇప్పుడు దాకా వీడియో తీయలే. అలా ఉంది పరిస్థితి. ఇంకా వెళ్దాం, వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి వీడియోస్ ప్లాన్ చేద్దాం ఒకసారి. సో అది చూద్దాం ఫస్ట్ స్టార్టింగ్లో. సో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి అమ్ముడు పోయింది, అది విత్తన పొట్టేళ్ళు. సో నెల్లూరు జుడిపి అనేది మనకు ముఖం నలుపు ఉంది, కొమ్ము అంత పెద్దగా నచ్చలేదు నాకైతే. సో కొమ్ము కూడా రావాలా, రెండు పళ్ళ మీద ఉందనేసి చెప్పినారు, అంతే కదా? రెండు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు వచ్చేసి. అమ్ముడు అమ్మేశారు యాభై వేలు, అమ్ముడు పోయింది అది. బ్రీడర్ కోసంగా, విత్తన పొట్టేళ్ళ కోసంగా ఇది అమ్మేస్తున్నారు. మొత్తం చూపిస్తాను నేను ఒకసారి. సో వెనకాల నుంచి కూడా చూడొచ్చు. బ్రీడర్కి సెలక్షన్ క్వాలిటీలు వేరేగా ఉంటాయి, దానికోసంగా ధరలు పెరుగుతూ ఉంటాయి. ఇది హైట్ ఓకే చూడ, ఇప్పుడు చూడొచ్చు మీరు ఫ్రేమ్లో ఇది కనిపించేటప్పటికి రెండు పళ్ళ మీద ఉంది. యాభై వేలకు అనేది అమ్మేస్తున్నారండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ పై బిక్ చుకే ఆయే బ్రీడర్ బ్రీడర్ కే హిసాబ్ మే. సో ఈ పొట్టేళ్ళు మంద మీదగానా? మంద మీదగా ఇరవై నాలుగు వేలకి కొని ఉన్నారంట పెద్ద ఆయన. ఎవరికి బాబా?
కరివేడు, ఇది ఓజిలి కాడి నుంచి.
బుర్రూరుకండి కడివేడు పాట్రూట్.
అచ్చచ్చా, కడివేడు. సో ఇరవై నాలుగు వేలకు కొన్నారా? అది ఎనిమిది వేలకు కొన్నారా?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు కరెక్ట్గా మంద మీద.
మంద మీదకి. సంతోషం బాబాయ్. సో వీడియోలు చాలానే ఉన్నాయి, తీయాలా పొట్టేళ్ళు అసలు అవ్వటమే లేదు. ఈ రెండు నిమిషాల వీడియో తీయడానికి కనీసం ఒక ఇరవై నిమిషాల పైనే అయిపోయింది. సో ఇంకా స్టార్ట్ చేద్దాం వీడియో, ఇక్కడి నుంచి స్టార్ట్ అడుగుదాం. సో ఈ పొట్టేళ్ళు కూడా బాగానే కనిపిస్తుంది, ఎత్తు ఉంది, కొమ్ములు ఇంకా పడలేదు, పాల పళ్ళ మీద ఉన్నట్టుంది ఇది. ఇంకా పడలేదా? ఏం చెప్పినారనా?
ముప్పై తొమ్మిది తొమ్మిదిన్నర
ముప్పై తొమ్మిదిన్నర, థర్టీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కా ఆస్కింగ్ దామ్ ఇస్కా. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. ఇంకా పళ్ళేయలేదు. దూత్కే దాత్ పే హై బచ్చాయే, పాల పళ్ళ మీద ఉంది విత్తన పొట్టేలు. ఇక్కడ ఒక పిల్ల ఉంది, చూపిస్తాను, ఫైనల్లో చూపిస్తాను. ఆ నమిరే పిల్ల ఫైనల్లో చూపిస్తాను, చివరి వరకు వీడియో చూడండి. సో ఇది కూడా మనకు మంచి జాడు ఉంది. వీళ్ళ ధరలు అలాగే ఉంటాయి, పొట్టేళ్ళు అలాగే ఉంటాయి. చూస్తే ఇంకా వదిలిపెట్టలేము, అలా ఉంటాయి పొట్టేళ్ళు వాటిని చూస్తూ ఉంటే. సో ధరలు కూడా అలాగే ఉంటాయి. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ మీద ఉందా? దోదాత్కా జాన్వరి. ఈ ధర ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. రెండు పళ్ళ మీద ఉంది, సైజ్ ఉంటుంది. ఏం చెప్పినారు భాయ్? చెప్పు, నువ్వు చెప్పాలని నేను వినాలా?
అది నలభై వేలు.
సో వినుకుంటే కదా ఆ క్వాలిటీకి ఆ ధర ఏముందనేది ఐడియా వస్తుంది. ఇక్కడికి వచ్చాక మళ్ళా పదివేలకు ఐదు వేలకు అడుగుతూ ఉంటారు, ఇంత ఉందనేసి ఐడియా వచ్చేస్తుంది కదా. నలభై వేల మీద ఉందండి ఇది. ఫార్టీ థౌజండ్ కా దామ్ హై ये బక్రా, चालीस हज़ार का दाम बता रहे भाई। ये बकरा जो नज़र आ रहा है आपको, ఫార్టీ థౌజండ్ అనేది దీని ధర చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, అడుగుదాం. ఇంకా రెండు పొట్టెలు ఉన్నాయి వీళ్ళవి, ఆ రెండు అయినాక వేరే చూద్దాం. సో ఇది కనిపిస్తుంది కదా, ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం. ఈ పొట్టెలు వచ్చేటప్పటికి ఇది కొద్దిగా సైజ్ తక్కువగానే కనిపిస్తుంది, రంగు కూడా కొద్దిగా తక్కువగానే కనిపిస్తూ ఉంది. సో ఇది చూద్దాం. ఇంకా దాన్ని అంటే అడుగు. సో ఇది చూద్దాం ఎలా చెప్పున్నారు అనేది. రమణన్న
ఫోటో బాగా పడిందా?
బాగా పడింది.
ఇదే నేను నేను కనపడలేదు. ఇది ఇరవై తొమ్మిది.
సాయంత్రం ఇంటికి ఆడికి వస్తుంది అది. ఇరవై తొమ్మిది వేలకి ఇది అమ్ముడుపోయిందండి. సారీ, ఇరవై తొమ్మిది వేల మీద ఇది చెప్పున్నారు బేరం, twenty nine thousand pay. So ఇప్పుడు సాయంత్రం మీరు ఇంటికి వెళ్తారు కదా, మీ ఫోన్లోకి వచ్చేస్తుంది, అప్పుడు వస్తుంది. ఇప్పుడు మీరు ఇటు పక్క వచ్చి చూస్తే ఎక్కడ కనిపిస్తుందా? ఓకే అన్న, ఇరవై తొమ్మిది వేలకి ఇది అమ్ముడుపోయింది, మంచిది. ఇది అన్న. సో ఇది కూడా రెండు పళ్ళ మీద ఉందండి. దోదాత్కా హయ్య జాన్వరు, బ్రీడర్ కోసమే ఇది కూడా. ఇది ఎత్తు బాగుంది, మళ్ళీ ఇది కొద్దిగా బాగా కనిపిస్తూ ఉంది, కొమ్ములు కూడా బాగానే ఉన్నాయి దీనికి. సో రెండు పళ్ళ మీద ఉంది. ఇది కూడా వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు అనేది చెప్పినారండి. ట్వంటీ నైన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు, ట్వంటీ నైన్ థౌజండ్.
ఒకటి ఫైనల్గా పెడతాను మీకు చివర్లో, దానికోసం మీరు చివరి దాకా చూడాలి ఆ పొట్టేలు కోసంగా. దాని విషయాలు మళ్ళీ చెప్తాను మీకు. సో ఇది కూడా మంచి హైట్లో ఉంది, దీన్ని కూడా ఒకసారి చూద్దాం మనం. ఎన్ని పళ్ళ మీద ఉందనేది అడిగి తెలుసుకుందాం. ఎలాగ బాగున్నారా? ఏ పూచినా కత్తు. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? ఆరు పళ్ళు వేసేసింది. సో ఆరు పళ్ళు వేసేసిందంట పొట్టేళ్ళు. సో పెద్ద సైజులో బాగానే ఉంది పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. ఇలా జంపు జాడు బాగానే కనిపిస్తూ ఉంది. ఆరు పళ్ళ మీద ఉంది ఇది. ఎంత ధర చెప్తారో అడిగి తెలుసుకుందాం. సో ఇటు పక్క నుంచి కూడా ఒకసారి చూడొచ్చు. ఏం చెప్పినారన్నా? ముప్పై నాలుగు వేలు అనేది చెప్పినారండి. Thirty four thousand asking price. బార్గింగ్తో చల్తారత market మీద బేరం అనేది జరుగుతుంది. ముప్పై నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు.
అన్న ఇది ఎంత ఉందన్న? ఇది రేట్ ఎంత చెప్తున్నారు? ఇది ఇది అయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీని పళ్ళు వచ్చేటప్పటికి అయితే ఆరు పళ్ళు అయితే ఉన్నాయంట. రేట్ అయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు, ట్వంటీ ఎయిట్. మనం ఇంకో దాని దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి అయితే ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఇది అయితే వీటి పళ్ళు విషయానికి వస్తే ఆరు పళ్ళు ఉన్నాయంట దీనికి కూడా. ముప్పై ఐదు అయితే ముప్పై ఎనిమిది అయితే చెప్పారు ఫ్రెండ్స్. అదే అయితే ఫైనల్ రేట్ అనేది కాదు, బేరం అనేది ఉంది. ఇక్కడ కూడా బేరం అయితే ఆడుతున్నారు చాలామంది. ఇది వచ్చేటప్పటికి ముప్పై వేలు అండి. ఇది వీటికి పళ్ళు వచ్చేసి అయితే నాలుగు పళ్ళు ఉన్నాయంట. ముప్పై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది థర్టీ అయితే చెప్తున్నారు. రే బేరం అనేది అయితే ఉంది. బేరం అనేది అదే ఫైనల్ రేట్ అని ఏం చెప్పలేదు. పళ్ళు అనేటప్పటికి అయితే నాలుగు ఉన్నాయంట.
అన్ని లేస్తే మళ్ళీ తెద్దాం.
ఈ పొట్టేలు వచ్చేసి అయితే ఇదైతే ఇరవై ఎనిమిది చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి అయితే
బేరంలో ఒకటైనా ఇస్తాం, రెండైనా ఇస్తాం, పదైనా ఇస్తాం. ఏదన్నా
దీనికి పళ్ళు వచ్చేటప్పటికి అయితే నాలుగు పళ్ళు ఉన్నాయంట.
అదే అదే
ఇది ఇదైతే కొన్నారంట ఫ్రెండ్స్, ఇప్పుడే ఇరవై మూడు కొన్నారంట. ఇంకో కొన్నది ఆయన. ఎంత కొన్నారని ఇది? ఇరవై మూడుకా? ఫోటోలు ఎంత చెప్తున్నారని ఇది? ఇది వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేలు అంట ఫ్రెండ్స్. ఇది ట్వంటీ ఫైవ్ అయితే చెప్తున్నారు. బేరం అనేది అయితే ఉందా అన్న? అదే ఫైనల్ రేటా?
బేరం చెప్పిన.
ఆహా, చెప్పినావా? బేరం అయితే ఉందండి ఫ్రెండ్స్, అదే ఫైనల్ రేట్ అంటే కాదు. ఈ పొట్టులు వచ్చేటప్పటికి అయితే నలభై ఎనిమిది అయితే చెప్తున్నారు. ఫార్టీ ఎయిట్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ దీని రేట్ అయితే ఫార్టీ ఎయిట్ అంట. అనేది ఎంత చెప్తున్నారండి ఇది? ఇది ఎంత చెప్తున్నారండి ఇది? ఇరవై తొమ్మిది వేలు అన్న. ఇది వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది వేలు అంట ఫ్రెండ్స్. ట్వంటీ నైన్ అయితే చెప్తున్నారు. ఇది ఎంత చెప్తున్నావు ఇది?
ముప్పై చెప్తున్నా.
ముప్పై చెప్ ముప్పై వేలు అంట ఫ్రెండ్స్. ఇది ముప్పై చెప్తున్నారు. పళ్ళు అనేది దీని పళ్ళు పళ్ళు పళ్ళు
ఆరు బళ్ళతో ఉంది.
ఆరు పళ్ళుతో ఉందా? ఆరు పళ్ళుతో అయితే ఉందంట. ఇది ఎంత చెప్తున్నాను ఇది? ఇది వచ్చేటప్పటికి అయితే ముప్పై వేలు చెప్తున్నారు అన్న. ఇది పళ్ళు అనే పళ్ళు రెండు పళ్ళు అంట. ధర విషయానికి వస్తే అయితే ముప్పై చెప్తున్నారు. రెండు పళ్ళు అయితే ఉన్నాయంట.
ఏం చెప్ప
ఇది ఎంత చెప్తున్నావు బాబాయ్ గారు? ఇది ఎంత చెప్తున్నారు? యాభైయా? ఇరవై ఆరు వేలు అంట ఫ్రెండ్స్ ఇదైతే. పళ్ళేనా దీని పళ్ళు? నాలుగు పళ్ళ? పాలకొల్ల. ఇదైతే ఇరవై ఆరు వేలు అంట.